ఒక్కొక్కరు పూనకాలు వచ్చేస్తున్నాయి. సో the transformation ఎలా ఉంది అంటారు? And at the same time two questions, this one ఒకటి. అట్ the same time ఏంటంటే ఈ మధ్య కాలంలో పాపం ఆయన ఏం మాట్లాడినా, పాజిటివ్గా మాట్లాడినా, whatever is that, it will become a trolling content. ఆయన నవ్వినా ట్రోల్ అవుతున్నారు, మీమ్స్ వేస్తున్నారు, ఏవేవో జరుగుతున్నాయి. So what you want to say about that?
See, మీరు మనకేదో ఉంటుంది అని చూసారా, ఒక సేయింగ్ ఉంది, మనము పేదవాడుగా పుట్టడం తప్పు కాదు, పేదవాడిగా చనిపోవడం తప్పు అంటారు.
ట్రూ.
ఎందుకంటే అది మన చేతుల్లో ఉండదు.
పుట్టడం మన చేతుల్లో
పుట్టడం మన చేతిలో ఉండదు. మన స్టేటస్ ఏంటి, మన పేరెంట్స్ స్టేటస్ బట్టి మనం ఉంటాము. ఇది that's different story. But end of the day ఆ స్పాన్ అంతా, లైఫ్ అంతా మన చేతిలో ఉంటుంది కదా. మనం ఎలా వర్క్, మన లైఫ్ని మనం ఎలా క్రియేట్ చేసుకుంటే అలా అవుతుంది. So that is live example with Bunny గారు.
ఓకే.
సి, ఆబ్వియస్లీ ఆయన ఇనిషియల్ కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు, యా, there are, ఇప్పుడు ప్రతి ఒక్కరు టాప్లో, అంటే రైట్ ఫ్రమ్ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుర్కొని రావాలి కదండి. And in spite of those trollings ఆయనకున్న will power, who am I అన్నది చూపెట్టాలనుకున్నా చూపించారు అంతే.